ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మీరు తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే చూస్తే దాని యొక్క గొప్పతనం తెలుస్తుంది. నేను చాలా పులకింతాను. అల్లూరి సీతారామరాజు గారు రాసిన స్వదస్తు రాసిన లేఖలు ఇవాళ మన ఆర్కైవ్స్లో ఉన్నాయి. గురజాడ అప్పారావు గారు రాసిన కవితలు కానివ్వండి, ఆయన చేతితో దస్తుతో రాసిన ఎక్కడ ఉన్నాయి. అయితే గురజాడ అప్పారావు గారిని కూడా నేను ఫోటో కాపీ తీయించి అవన్నీ కూడా గురజాడ గృహానికి విజయనగరం పంపించా, లామినేట్ చేయించి అక్కడ ఎగ్జిబిట్ చేయించి. ఈ రకంగా ఎన్నో ఉన్న బూర్గుల రామకృష్ణ గారు అయితే ఆయన మొత్తం రికార్డ్స్ అన్ని కూడా ఆర్కైవ్స్కి ఇచ్చేసారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన కార్యకలాపాలన్నీ ఆ రకంగా ఎన్నో ఉన్నాయి. దాంట్లో అడిగెళ్ళి చూస్తే మనకెంత ఒక రకంగా ఒళ్ళు పులకరించిపోద్ది అవన్నీ గమనిస్తే. అంచేత ఇలాంటి అపూర్వమైన సంపద అంతా ఉన్న ఈ మూడు సంస్థలను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత దాని మీద ఎక్కువగా ఆలోచన చేయమని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుతున్నాను. ప్రత్యేకించి ఇవన్నీ కూడా డిజిటలైజ్ చేయించాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సంస్థలకి సహకారం అందిస్తుంది. అంచేత మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంతో కూడా సంప్రదించి వాళ్ళ దగ్గర నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మొత్తం డిజిటల్ ప్రక్రియ చేసి ఇవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టి అందరికీ అందుబాటులో తేవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే తండ్రి కొడుకులు మంత్రులు అవ్వటం సహజంగా జరగచ్చు, కానీ తండ్రి చేసిన శాఖల్ని కుమారుని నిర్వహించడం అంటే అది అపూర్వమైన విషయం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా 27 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు టంగుటూరి అంజయ్య గారి మంత్రివర్గంలో ఆయన మంత్రి అయ్యారు. ఆ మంత్రి అయినప్పుడు వారికి ఇచ్చిన శాఖలు ఏంటి? ఆర్కైవ్స్, ఆర్కియాలజీ, సినిమాటోగ్రఫీ, తర్వాత లైబ్రరీస్. అయితే అవన్నీ గతంలో విద్యామంత్రి చేతిలో ఉండి అవి కొంచెం విభజించి ఎక్కువ మంది మంత్రులు అవటంతో వీరికి ఇవ్వటం జరిగింది. నాకు బాగా గుర్తు ఏంటంటే రెండవ ప్రపంచ తెలుగు మహాసభలు మలేషియాలో జరిగినప్పుడు అప్పుడు మా నాన్నగారు అంతర్జాతీయ తెలుగు సంస్థ అధ్యక్షులు ఉండే. ఆయన కోరిక మీదకు చంద్రబాబు గారు ఆ రోజున ఆంధ్రదేశంలో దేవాలయాల మీద ఒక చక్కటి పుస్తకం తయారు చేయించి ఆర్కైవ్స్ తరపున దాన్ని ఆయన రిలీజ్ చేశారు. అది నాకు గుర్తుంది ఆ విషయం. అంచేత ఇవాళ ఆ శాఖలో ఇవాళ లోకేష్ గారి చేతికి రావటం గొప్ప అదృష్టం. అయితే నేను నాలాగా మా నాన్నగారితో పాటు తిరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన మంత్రి అయిన తర్వాత చంద్రబాబు గారి పెళ్ళి అయింది కనుక అప్పుడు ఆయన పుట్టలేదు కనుక అవకాశం ఆయన దక్కలేదు. లేకపోతే ఆయనకు కూడా కొంత వారితో పాటు వెళ్తే కొంత అవగాహన లభించేది. అంచేతనే మీ ద్వారా నేను మనవి చేసేదంటే ఈ మూడు సంస్థలకి మళ్ళీ పునరుత్తేజం కలిగించి తెలుగు జాతి చరిత్రను పదిలపరచాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
గొప్ప ప్రశ్న సార్.
సార్ సార్ వారికంటే ఎక్కువ ఆలోచిస్తారు మీరు మినిస్టర్ గారు.
అధ్యక్ష, మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పిన విషయం వాస్తవం అధ్యక్ష. నేను మంత్రి అయిన తర్వాత లైబ్రరీస్, ఆర్కైవ్స్, ఆర్కియాలజీ నాకు ఎందుందని తెలుసుకుంటాం జరిగింది. వాస్తవంగా లైబ్రరీస్ ఒక 3 సార్లు రివ్యూ చేస్తుంటా, ఆర్కైవ్స్ జస్ట్ అప్డేట్ తీసుకున్నాను. ఎందుకంటే విద్యా రంగంలో చాలా అనేక మార్పులు తీసుకురావాలని వాస్తవంగా నేను కూడా కొంచెం ఈ విషయంలో మటు వెనకబడి ఉన్నా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు అధ్యక్ష. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. గౌరవ సభ్యులు తెలుసు అధ్యక్ష, ఒకటి 10th షెడ్యూల్లో ఈ సంస్థ ఉంది.
1769 నుంచి 1953 వరకు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన రికార్డ్స్ అని మనకు వస్తాం జరిగింది. 15 కేటగిరీ రికార్డులు ఉంటే దాంట్లో 7 కేటగిరీలు మనకి ఇస్తాం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఎక్కడైతే 2 కాపీలు ఉన్నాయో ఒక కాపీ మనకి ఇచ్చేశారు. ఎక్కడైతే ఒకే ఒక్క కాపీ ఉందో అది ఇరు రాష్ట్రాలు కూర్చుని అధికారులు కూర్చుని అది ఎట్లా విభజించాలనే దానిపైన ఇంకా కొంచెం డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది. అది మనం డిజిటైజ్ మనం తీసుకుని డిజిటల్ కాపీ వాళ్ళకి ఇస్తామా, లేదంటే వాళ్ళు తీసుకుని మనకి డిజిటల్ కాపీ ఇస్తారా, దానిపైన ఇంకా కొంచెం చాలా వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను ఎవరో సభ్యులు అడిగారు అధ్యక్ష, మన బడ్జెట్లో కూడా అడిగాము, పోరాడాం, నిధులు కేటాయించుకున్నాం. నేను అదే సెక్రటరీ గారు కూడా నేను చెప్పాను, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే సిఎస్ఆర్ నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను, మళ్ళీ పూర్వ వైభవం మళ్ళీ తీసుకొద్దామని గౌరవ మన సెక్రటరీ గారు కూడా నేను తెలుపుతాం జరిగింది అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష డిజిటైజేషన్ కూడా మనం పెద్ద ఎత్తున చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చూస్తే అధ్యక్ష, రెంటెడ్ ప్రిమిసెస్ అంటే ఒక టెంపరీ భవనాల్లో మనం ఏర్పాటు చేసుకుని 24,347 స్క్వేర్ ఫీట్ భవనంలో ఇది ఏర్పాటు చేస్తాం జరిగింది. అక్కడనే మొత్తం ఈ రికార్డ్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, నేను మంత్రి అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నేను అడిగాను, మనకి సెంట్రల్ లైబ్రరీ లేదు, సో రాజధాని ప్రాంతంలో సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేసేదానికి ఆ భూమి కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరాను. గౌరవ మంత్రి నారాయణ గారు కూడా ఇక్కడ ఉన్నారు కనుక ఆ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, నారాయణ సార్ కూడా ఒప్పుకున్నారు. దానికి అక్కడనే సెంట్రల్ లైబ్రరీలోనే ఆర్కైవ్స్ కూడా సెపరేట్ ఫోకస్ పెడతాం జరుగుతుంది అధ్యక్ష. నేను మండలి బుద్ధప్రసాద్ గారిని పెద్దలు నేను కోరేది కూడా ఏంటంటే, మనం ఎట్లయితే స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్కి ఒక కమిటీ వేసుకున్నామో దీనిపైన ఒక కమిటీ వేసుకుందాం. నేను ఆర్కైవ్స్ పైన పొద్దున క్వశ్చన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అడిగా, ఎక్కడ బాగా చేస్తున్నారు అంటే భారతదేశంలో ఎక్కడ బాగా చేస్తున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే national archives sir best in the country అన్నారు. ఒకసారి కలిసికట్టుగా వెళ్ళి చూసి ఏం చేస్తే బాగుంటుంది, దాన్ని బట్టి మనం మంచి ఆర్కిటెక్ట్ని నియమించి.